Hi friends, welcome to Suryakiran Real Estate. Friends, ఈరోజు మీకోసం మంచి త్రీ bhk flat తీసుకొచ్చాను. చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇది ఎక్కడ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే property twenty one hundred S F T గల ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ట్వంటీ వన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. బ్రాండ్ న్యూ గల త్రీ bhk flat అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ఫ్లాట్కి అయితే మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ పరంగానైతే చాలా నీట్గా చాలా బాగుంటుంది. చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది మనకి, ఎంతో వెంటిలేషన్ ఉంది. Attached washroom. ఇప్పుడు మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో మనకి వెస్టర్న్ టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది. విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇరవై ఒక్క వంద ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్, ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. Three B H K flat, brand new గల ఫ్లాటు. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ చూడండి, మంచి టైల్స్ యూజ్ చేయడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. మూడు వైపులా రోడే ఉంది ఫ్రెండ్స్. ఇది వెస్ట్, నార్త్, సౌత్ మూడు వైపులా థర్టీ ఫీట్ రోడే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్, డ్రెస్సింగ్ రూమ్, ఇది చిల్డ్రన్ రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇటువైపు వచ్చేసి మనకి బాల్కనీ ఉంది. వెస్ట్ సైడ్ అయితే మనకి బాల్కనీ ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది చూడండి, అన్ని జీ ప్లస్ టూ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి అండ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కొత్తపేటలో ఉంది ఫ్రెండ్స్. ఇది కొత్తపేట మెట్రోకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అల్కాపురికి అష్టలక్ష్మి టెంపుల్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అష్టలక్ష్మి టెంపుల్కి ఎగ్జాక్ట్గా మనకి సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. ఈస్ట్ ఫేస్ గల flat, three B H K flat friends. ఇది అన్ఫర్నిష్డ్ ఫ్లాట్, పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా నీట్గా ఉంటుంది ఫ్లాట్ అయితే. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి అల్కాపురి దగ్గరలో హరిపురి కాలనీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ట్వంటీ వన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఈశాన్య మూలైతే పెరిగింది. వాస్తుపరంగా కూడా చాలా నీట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అందరికీ కలిసి వచ్చే ఫ్లాట్ ఇది వాస్తుపరంగా. దీని ప్రైస్ వచ్చి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది దీని లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ అండ్ కొత్తపేటకి దగ్గరలో ఉంటుంది. కొత్తపేట మెట్రో స్టేషన్ నుంచి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి అల్కాపురి హరిపూర్ కాలనీలో ఉంది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్కి బిల్డింగ్ వచ్చేసి అయితే మనకి వెస్ట్, సౌత్, నార్త్ మూడు వైపుల రోడ్ ఉంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ప్రాపర్టీ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ వచ్చి వెరీ డెవలప్డ్ లొకేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank.